గుండె ప్రమిద నిండుగా రాగాల నూనె పోసి పాటల దీపాలు నేడు వెలిగిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. గుండె ప్రమిద నిండుగా రాగాల నూనె పోసి పాటల దీపాలు నేడు వెలిగిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. తీయ తీయని కంఠాలకు తీరికగా రాగమద్ది తీపి నేడు అందరికీ తినిపిద్దామా. తీయ తీయని కంఠాలకు తీరికగా రాగమద్ది తీపి నేడు అందరికీ తినిపిద్దామా. శభాష్ శభాష్ శభాషని అనిపిద్దామా. శభాష్ శభాష్ శభాషని అనిపిద్దామా. గుండె ప్రమిద నిండుగా రాగాల నూనె పోసి పాటల దీపాలు నేడు వెలిగిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. ఆ వెలుగులలోన మనం విహరిద్దామా. సంబరాల పండగొచ్చి సంతోషం వెంట తెచ్చి, సంబరాల పండగొచ్చి సంతోషం వెంట తెచ్చి, ఇంటింటా కొత్త కాంతి ఇంపుగా నింపేటి వేళ గుండె ప్రమిద నిండుగా రాగాల నూనె పోసి పాటల దీపాలు నేడు వెలిగిద్దామా. ఆ పాటలలో మనం విహరిద్దామా. ఆ పాటలలో నవనం విహరిద్దామా.